నా పేరు రోటికాడి రామకృష్ణ, మా భార్య జయలక్ష్మి గారు. మాది గండికోట కొట్టాలపల్లి గ్రామము. నేను గత 2019వ సంవత్సరము భారతీయ జనతా పార్టీ తరఫున అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినాను. ఆ తర్వాత నుండి మాకు మా భూములపైన కానీ మా మీద కానీ ఒత్తిళ్లు, దౌర్జన్యాలు జరగడం మొదలైంది. ఎవరంటే వారి ఇరువురు మరికొందరు వ్యక్తులు మా మీద దౌర్జన్యం చేయడము, ప్లస్ మా భూముల మీద కబ్జా చేయడము, వాటిలో ఉన్న చెట్లను, పచ్చని పొలాల చెట్లను జేసీబీలతో పెట్టి పెకిలించడము, రోడ్లు నాశనం చేయడము. 579 సర్వే నెంబర్ గల భూమి గత 10 సంవత్సరాల నుంచి మా ఆధీనంలో రెవెన్యూ వారి పర్మిషన్తోనే సాగు చేసుకొని వస్తున్నాము. ఆ తర్వాత ఏమైందంటే 2018లో సర్వే జరిగింది. అప్పటి ఎంఆర్ఓ గారు, అప్పటి సర్వేయర్ గారు, విఆర్ఓలు, విఆర్ఏలు సర్వే చేసి సబ్ డివిజన్ చేసి మా భార్య అయిన జయలక్ష్మి గారి పేరు మీద మీకు ఇవ్వచ్చును అని అలాట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అందులోని ట్రాన్స్ఫార్మర్లు 2019 8వ తేదీ 12వ నెల మాకు ట్రాన్స్ఫార్మర్లు అలాట్ అయినవి. 171, 172 సర్వీస్ నంబర్లు. ఆ ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించడం జరిగింది. ఇదే వ్యక్తులు దొంగతనంగా ఎత్తుకొని పోయినారు. దీని పైన నేను జమ్మలమడుగు అర్బన్ పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. కంప్లైంట్ చేస్తే వారు మీ ట్రాన్స్కో ఏఈ గారిని అడిగి లెటర్ తీసుకురమ్మన్నారు. ఆ లెటర్ కూడా తీసుకొని వచ్చి కేసు పెట్టడానికి వెళ్తే కేసు కట్టలేదు. ఆ కేసు విషయంగా జమ్మలమడుగు కోర్టులో దాని విషయంగా కేసు కూడా నడుస్తూ ఉంది ట్రాన్స్ఫార్మర్లకు. ఈ భూమి నాకు గత 6 నెలల్లో హెల్త్ అంటే నాకు ఆరోగ్యరీత్యా బాగలేక కర్నూలు ఓమ్ని హాస్పిటల్లో సర్జరీ జరిగింది కిడ్నీకి. తర్వాత 3 నెలల నుంచి నేను బెడ్ రెస్ట్లో ఉన్నా. ఇదే అదును తీసుకొని గత 20-25 రోజుల క్రితం నా భూమిని ఆక్రమించుకొని దౌర్జన్యంగా అక్కడికి రాకుండా బెదిరిస్తున్నారు. అధికారులను, కలెక్టర్ గారిని సంప్రదించాను. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి కలవమని అని చెప్పినారు. ఎస్పీ గారిని కలవమన్నారు. ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఎంఆర్ఓ గారికి ఇచ్చాను. జమ్మలమడుగు అర్బన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ కలిశాను. ప్రతి అధికారిని, ప్రతి ఆఫీసర్ను కలుస్తున్నా. అది అన్నీ కాక నాకు ఇప్పటికీ న్యాయం జరగలేదు. న్యాయం జరగక మీడియా మిత్రులైన మీ ముందుకు వచ్చా. మీ ముందుకొచ్చి నా కష్టము, నా బాధ చెప్పుకుందామని. కాబట్టి ప్రతి అధికారులు అయితేనేమి, పోలీసు వారైతేనేమి నాకు న్యాయం చేస్తారని మీ ముందుకు వచ్చిన. ఇంకొకటి ఏంటంటే, ఈ వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారంటే ఏ ప్రభుత్వము ఏ అధికారంలో ఉంటుందో ఆ వైపు వెళ్ళడము, ఆ వైపు వెళ్ళిన తర్వాత బెదిరిస్తూ ఉన్నారు. వాటిలో మొట్టమొదటి వారం మేము సాక్షాత్ భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నాం కాబట్టి ఆ బీజేపీ పెద్దలకు కూడా భారతీయ జనతా పార్టీ పెద్దలు మా బాధను గమనిస్తారని, మాకు సాయం చేస్తారని మరీ మరీ మీడియా ద్వారా వేడుకుంటున్నాను. కానీ ఇప్పటి వరకు ఎవరు మాకు ముందుకొచ్చి సాయం చేయలేదు. అధికారులు మరీ మరీ ఎందుకు వేడుకుంటున్నానంటే అధికారుల చేతిలోనే ఉంటుంది కాబట్టి ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి దయచేసి మాకు సాయం చేయండి. పోలీసు వారు మేము ఆక్రమణ చేయలేదు, ఆ భగవంతుడు కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తారు. ఈరోజు నేను భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తానా, నా కన్నతల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, భరతమాత మీద ఒట్టు పెట్టి చెప్తానా. ఈ నేను చెప్పే ప్రతి మాట సత్యం. నేను ప్రొద్దుటూరులో 30 సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి ప్రోగు చేసి ఒక కింద పైన ఒక ఇల్లు, ఆ బిల్డింగ్ కట్టుకున్న, ఆ బిల్డింగ్ అన్ని తీసుకుపోయి అక్కడ కట్టిన, అక్కడ పని చేసి ఆ భూమి తయారు చేసుకున్నా. దేనికంటే అది కూడా నా స్వార్థం కోసం కాదు. ఆ ఊరు నా సొంత ఊరు. సొంత ఊరిలో 10 మందికి మంచి జరగాల. ఆ మంచి కోసం ఏం జరగాలంటే అక్కడ ఒక ఆశ్రమం నిర్మించాలనుకున్నా. వృద్ధులకు, అనాథలకు ఒక ఆశ్రమం కట్టాలా, మా అమ్మ నాన్న పేరు అక్కడ పెట్టాలా అనే ఉద్దేశంతో ఆ భూమి చేసిన. లేకపోతే ఆ భూమి నేను చెయ్యను. ఆ భూమి ఆ ఊర్లో ఎందుకు చేసిన? అదే డబ్బులు పెడితే 40-50 లక్షలు ఖర్చు పెట్టిన ఈ బిల్డింగ్ అమ్మి ఆ డబ్బులు నాకు పట్టా భూమి వస్తుంది. కానీ నాకు పట్టా భూమి ముఖ్యం కాదు, నా ఊరు ముఖ్యం. ఆ ఊర్లో ఫలానాది నెలకొల్పితే మా అమ్మ నాన్న పేరు నిలబడతాది, ఫలానా వ్యక్తి చేసినాడనే ఉద్దేశంతో చేసిన. కానీ ఈరోజు నేను వీళ్ళ దౌర్జన్యము, వీళ్ళ ఈ రౌడీజం వలన ఏ వైపు అధికారం ఉంటే ఆ వైపు పోవడము, ఈ విధంగా బెదిరిస్తున్నారు. కాబట్టి వారి వల్ల నేనేమైంది, ఆస్తులు కోల్పోయినా, ఇబ్బందులు పడ్డా, కానీ నాకు న్యాయం జరగడం లేదు. కానీ నేను ఎంతో 10 మందికి సాయం చేసే స్టేజీ నాది, అలాంటిది ఈ పొద్దు నేనే అడిగే స్టేజీకి వచ్చిన. కారణం ఏమంటే ఇటువంటి వ్యక్తుల గుండా. కానీ ప్రభుత్వాలు ఇటువంటి వారిని సహకరించకుండా వీరికి కఠినమైన చర్యలు తీసుకోవాలా. వీరిపైన ఆల్రెడీ 7 కేసులు ఉన్నాయి. 7 కేసులు కూడా ప్రతి ఒక్క కేసు అందరికీ రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చిన కేసులు ప్రింట్ తీసి జిరాక్స్ పేపర్ల రూపంలో ఆర్డీఓ గారికి అయితేనేం, కలెక్టర్ గారికి అయితేనేం, ఎంఆర్ఓ గారికి అయితేనేం, ఎస్పీ గారికి కూడా రిజిస్టర్ పోస్టులలో పంపించిన, కలెక్టర్ గారిని డైరెక్ట్ మీ గ్రీవెన్స్లో కలిసి ఆయనతో మాట్లాడి ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ నాకు న్యాయం అయితే జరగడం లేదు. నేను నా భూమి దగ్గరికి వెళ్తే గొడవకు వస్తున్నారు, నా భూమి దగ్గరికి వచ్చి సంపుతామని బెదిరిస్తున్నారు. మాకు న్యాయం జరగాలని ప్రతి అధికారిని మరీ మరీ వేడుకుంటూ మాకు సాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కాకపోతే ఏంటంటే మేము వెళ్తే మమ్మల్ని చంపుతామనేదే కాకుండా కొడతామని, మహిళని చూడకుండా మీదికి రావడము, ఆడవాళ్ళు మీదికి రప్పేయడము ఇలా చేస్తున్నారు. మీడియా మిత్రులకు మరీ వేడుకుంటున్నాను, ఈ మా కష్టం చూసిన ప్రజలు మాకు సపోర్టుగా నిలబడతారని మరీ మరీ మరీ. అంతేకాకుండా ఆ 579 సర్వే నెంబరు 5 ఎకరాల 41 సెంటును తయారు చేసేందుకు ప్రొద్దుటూరు నందు నా 2 బిల్డింగ్లు అమ్మి దాంట్లో పెట్టుబడి పెట్టి మామూలుగా పెట్టలేదు. చుట్టూ ప్రహరీ రాళ్లతో ప్రహరీ వేసి దానికి మళ్ళీ ఐరన్ ఫెన్సింగ్ వేసిన, జాలి ఐరన్ ఫెన్సింగ్, ఆ భూమిలో 2 బోర్లు, 2 మోటార్లు, 3 ఫేస్ ట్రాన్స్ఫారము, సింగిల్ ఫేస్ కొనుకొచ్చి ట్రాన్స్ఫారం పెట్టుకున్నాను. దానికి పవర్ తీసుకొని వచ్చి ఆ 8-10 ఏళ్ళ ముంటి నేను కంది, వేరుశనగ, నూగు, ఉలవ ఇటువంటి పలు రకాల పంటలను పండించుకుంటూ జీవనం సాగిస్తూ 10 మందికి సేవ చేస్తూ గండికోట కొట్టాలపల్లి నందు వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు నా తోట నుంచి 3 నెలలు వాటర్ ట్యాంకర్లతో వాటర్ సప్లై చేయడం కూడా జరిగింది. అక్కడ ఇబ్బందులు ఉన్నప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి వాటర్ ట్యాంక్ నేను ఆ టైంలో కాంట్రిబ్యూషన్, ఇన్సూరెన్స్ నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి కట్టి తీసుకొచ్చి వాటర్ ట్యాంకు ఆ ఊరికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పైప్ లైన్లు అక్కడ ఆ ఊర్లో మెయిన్ ఏంటంటే శ్మశానం లేదు. శ్మశానం లేకుండా ఆ శ్మశానం కోసం కూడా ఒకానొకప్పుడు దేవేందర్ రెడ్డి సార్ ఆర్డీఓ గారిని అడిగిన, చంద్రశేఖర్ రెడ్డి ఎంఆర్ఓ గారిని అడిగిన, సార్ ఊర్లో శ్మశానం లేదు, ఊర్లో శ్మశానం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, 9 గుంతలు ఉన్నాయి, ఆ గుంతలో ఒక్కొక్క గుంతలో 3 నెలలకు ఒక గుంత తీయడం అదే వేస్తున్నారు. ఒకానొకప్పుడు మా మదర్ చనిపోతే అదే గుంతలో మళ్ళీ మా పెదనాన్న గారిని వేశారు 4 నెలలకే. అప్పుడు బాధ అనిపించింది. అప్పుడు అడిగినా దేవేందర్ రెడ్డి గారు సార్ను, ఆర్డీఓ గారిని అడిగితే, రామకృష్ణ గారు మీకు 15 సెంట్లు కాదు 2 ఎకరాలు అలాట్ చేస్తాం, 2 ఎకరాలు అలాట్ చేస్తాం, మీరే కట్టి మీరు చేయండి అని అన్నారు. కానీ అంతలోనే వారి ఇరువురిని ట్రాన్స్ఫర్ మీద వేటికి వెళ్ళిపోయినారు. నాకు భూమి ఇన్స్పెక్షన్ అన్ని జరిగినాయి. కానీ మనకు అవి ఏమి, అవి యాడ వేసిన గొంగడి అంటే అలాగే ఉన్నాయి. స్కూల్కు వెళ్ళనీకి దారి రస్తా లేదు. ఆ రోజు స్కూల్కు వెళ్ళనీకి కూడా రస్తా లేదు, లేక యాడ యాడ అక్కడే ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ల్యాండ్ కనీసం ఈ రోజుకు 20 ఎకరాలు ఆక్రమించుకున్నారు. కానీ సాల లేదు వాళ్ళకు. కానీ మాలాంటి కష్టం చేసి ఉన్న ఇది భూములు ఇంకా కావాలా. పట్టా భూములు ఇంచుమించు 10-15 ఎకరాలు ఉన్నది. గవర్నమెంట్ ఈ విధంగా దొంగ పాస్బుక్లన్నీ పుట్టించుకొని గవర్నమెంట్ వారిని మోసం చేస్తూ, రౌడీజం చేస్తూ, మాలాంటి అమాయకులను, మాలాంటి ఈ నిర్భాగ్యులను బెదిరిస్తూ రౌడీజం చేసి ఆ భూములను కబ్జా చేస్తున్నారు. పరిశీలించి పోలీసు వారు వారిపై తగిన చర్య తీసుకుంటారని మరీ మరీ మనవి చేసుకుంటూ పోలీసు వారిని అయితేనేం, రెవెన్యూ వారిని అయితేనేం మాకు సహకరించమని మరీ మరీ వేడుకుంటున్నాను. ఇంతటితో మీ అందరికీ పాదాభివందనం.